జనవరి 1, 2024 నాటికి 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు ఓటర్ నమోదు కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న ఓటర్ నమోదు కార్యక్రమాన్ని పరిశీలించారు. కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న ఓటర్ నమోదు కార్యక్రమాన్ని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ జనవరి 20, 21 తేదీల్లో నిర్వహించబడే స్పెషల్ క్యాంపెయిన్ డేలో ప్రతి బిఎల్ఓ పోలింగ్ బూత్లలో ఉంటారని, అంతేకాకుండా ఈఆర్ఓలు, ఏఆర్ఓలు అదేవిధంగా క్షేత్రస్థాయిలో పర్యటిస్తారని, దరఖాస్తుల్లో ఏవైనా తప్పులు దొర్లితే వెంటనే సరిచూడాలని బిఎల్ఓలకి, సూపర్వైజర్లకి సూచించాలన్నారు. ప్రతి పోలింగ్ బూత్లో 20, 21 తేదీలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు బిఎల్ఓలు అందుబాటులో ఉండి కొత్త ఓటర్ నమోదు, ఓటరు జాబితాలో తప్పుల సవరణ కోసం వచ్చే దరఖాస్తులను స్వీకరిస్తారని, కొత్తగా ఓటు నమోదు చేసుకోవాలనుకునేవారు, ఓటర్ జాబితాలో తప్పులు దొర్లిన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ గఫర్ మియా, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ నాగవర్ధన్, ఆర్ఐ ప్రభాకర్, విఎల్ఓలు, సిబ్బంది పాల్గొన్నారు.
పెళ్ళి అయిందా కొత్తగా?
మ్యారేజ్
అవును సార్, పెళ్ళి అయ్యి వచ్చింది.
పెళ్ళి అయ్యి వచ్చింది.
లేదా?
ఎందుకు ఈ ప్రాసెస్ కాలేదు మరి? చేయండి. ఆన్లైన్ అయింది.
రీసెంట్గా ఇప్పుడు జనవరిలో చేసిన సార్.
ఓకే, అండర్ ప్రాసెస్.
అంతే, మొన్న జనవరిలో చేసిన సార్ ఇది.
చూసుకో చూసుకో.
ఫైనల్.
ఇంకా దీపికాది కూడా కొన్ని తర్వాత చూడు.
చూసా, రాసి పెడతా సార్ ఇవన్నీ ఇంకా.
రాసుకో అమ్మా, ఇక్కడ రాసుకో.
రాసుకుంటా సార్.
తర్వాత మీరే అంటున్నారు ఇప్పుడు అయింది అండ్ అన్ని, కానీ కొన్ని.